వాస్తు ప్రకారం ఇంట్లో అద్దాలు ఎక్కడ ఉంచాలి, ఎలా ఉంచాలో తెలుసుకుందాము. ఇక ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా పగిలిన అద్దం ఉంచుకోకూడదు. ఎందుకంటే పగిలిన అద్దంలో ముఖం చూసుకుంటే మనకి అదృష్టం అనేది పోతుంది అంటారు. కాబట్టి అలాగే అద్దం కూడా దక్షిణ మరియు పడమర దిక్కుకు ఉండకూడదు, ఆనించకూడదు అంటారు. తూర్పు మరియు ఎప్పుడు ఉత్తర ముఖం వైపే ఉండాలి అద్దం ఫేస్ ఎప్పుడైనా సరే. ఇంకా ఇంట్లో ఉండే ట్యాప్స్ నుంచి వాటర్ లీక్ కాకుండా చూసుకోవాలి. ఇంకా వాస్తు ప్రకారం కూడా మనకి ఎలాంటి చెప్పాగండి, అద్దాలు అనేవి మనం ఎక్కువగా పడక గదిలో ఉంచుకోవడం అస్సలు మంచి కాదు. ఇంకా కూడా అద్దాలు మన ఇంట్లో ఉంచుకున్నప్పుడు వాటిని శుభ్రంగా తుడుస్తూ ఉండడం కానీ, వాటిని మంచిగా క్లీన్గా ఉంచడం, ఎట్లా పడితే అట్లా మురిగ్గా ఉన్న అద్దాలు కూడా ఉంచడం మంచిది కాదు. దానివల్ల కూడా నెగిటివ్ ఎఫెక్ట్ వస్తుంది. వాస్తు ప్రకారం ఇంటి గుమ్మానికి ఎదురుగా గుండ్రటి ఆకారంలో ఉన్న అద్దం పెడితే ఇంట్లో ఆనందం పెరుగుతుంది అంటారు. కాబట్టి ఇంట్లో ఒక గుండ్రటి అద్దాన్ని పెట్టడం చాలా మంచి. వంటగదిలో మాత్రం అద్దాలు పెట్టకూడదు. ఇంకా పగిలిన లేదా విరిగిన అద్దాన్ని ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. దీనివల్ల ఏంటంటే మన జీవితంలో సమస్యలు పెరుగుతాయి. అంతేకాకుండా ఇంటి దక్షిణం మరియు పడమర గోడకు అద్దం ఉండడం మంచిది కాదు. ఇంకా ఇంటి కుటుంబ జీవితంలో అశాంతిని పెంచుతుందని మనం నమ్ముతాం. నైరుతి దిశలో కూడా అద్దం ఉంచడం వల్ల చేపట్టిన పనులు కూడా సంపూర్తిగా పూర్తి కావు. అందువల్ల కూడా అలాంటి దిశలో కూడా ఉంచకూడదు. వాస్తు ప్రకారం మురికిగా మసకపట్టినట్టు కనిపించే గాజుని ఎప్పుడు ఇంట్లో ఉంచుకోకూడదు. దీనివల్ల మన ఇమేజ్ కానీ దెబ్బతింటుంది అని అంటారు. ఇంకా కాకుండా దక్షిణం పడమర గోడకు పెట్టకూడదు. వాస్తు ప్రకారం మనం పగిలిన లేదా మురికిగా ఉన్న అద్దాన్ని ఎక్కువసేపు ఇంట్లో ఉంచుకోవడం మంచిది కాదు. ఎప్పుడూ క్లీన్గా ఉంచుకోవాలి. పగిలిన అద్దాలు అయితే ఇంటి నుంచి దూరంగా పడేయాలి. ఇంకా స్టోర్ రూమ్లో అద్దాలు పెట్టడం వల్ల కూడా మంచిది కాదు. ఏదైనా అద్దాలు పెట్టడానికి మంచి మనకు వాస్తు చూసుకొని దాని ప్రకారం అద్దాలు ఉంచుకోవడం వల్ల మనకి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. వాటిని ఎప్పుడూ శుభ్రపరచుకుంటే మనకి ఇంకా ప్రయోజనాత్మకంగా ఉంటుంది. ఇంకా వాస్తు ప్రకారం నిద్ర లేచిన వెంటనే కూడా అద్దాన్ని చూడకూడదు అంటారు. అలా చూసుకోవడం వల్ల మనకు నెగిటివ్ ఎనర్జీ కలిగేలా చేస్తుంది. అందుకే నిద్ర లేచిన వెంటనే ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదు అంటారు.
అద్దం ఏ దిశలో పెట్టాలి అంటే ఎక్కువగా కూడా మనం ఉత్తర దిశ, తూర్పు దిశ అనేది చాలా మంచిది. పడక గదిలో అద్దాలు పెట్టకూడదు. ఇంకా దానివల్ల వైవాహిక జీవితంలో సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వైవాహిక జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా పడక గదిలో అద్దాన్ని పెట్టకుండా ఉండడం మంచిది. ఇంటికి తూర్పు, ఉత్తరం దిశలో గోడకి అద్దాన్ని పెట్టుకోవడం వల్ల వాస్తు ప్రకారం చాలా దీనివల్ల ఆర్థిక నష్టం నుంచి బయటపడతారు, సంపద కూడా పెరుగుతుంది. ఈ దిశలో అద్దం ఉంచడం కూడా చాలా శుభకరం. ఎట్టి పరిస్థితుల్లో పడమరకు, దక్షిణ గోడకు అద్దాన్ని పెట్టకుండా పెట్టకుండా ఉంచితే మంచిది. అదేవిధంగా అద్దం ఎప్పుడూ మురికిగా ఉంచుకోకూడదు. గాజుకు పైన ఎప్పుడు మనం ప్రత్యేక శ్రద్ధను చూపించడం చాలా మంచిది. ఈ విధంగా అద్దాన్ని సరైన దిశలో పెట్టుకోవడం వల్ల కూడా మనకున్న వాస్తు దోషాలు అనేవి తొలగిపోతాయి.